నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడగ్గానే ttd eo dharma reddy యొక్క డిప్యుటేషన్ పీరియడ్ని ఇంకా పెంచింది. బహుశా ఇది మూడోసారి అనుకుంటా కేంద్ర ప్రభుత్వం. ఒక పక్క పురంధేశ్వరి వంటి వాళ్ళు, భానుప్రకాష్ రెడ్డి వంటి వాళ్ళు నిరంతరం అసలు ధర్మారెడ్డి ఏంటి, ఎంతకాలం అంటే ఏంటి, మార్చండి మార్చండి మార్చండి, అతని వల్ల చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ అని చెప్పేసి తిరుమల కేంద్రంగానే ఒక ఆరోపణ. ఇంకో పక్క సిఎస్ డీజీపీని మార్చమని చెప్పేసి అసలు ముందు నుంచి, అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు పోరాటం చేస్తున్నాం అన్నా సరే అది కూడా ఒక ఘాటన పడినటువంటి పరిస్థితి. అంటే ఎవరు ఎవరికి హెల్ప్ చేస్తున్నారు? పొత్తులో ఉన్నటువంటి బీజేపీ వీళ్ళకి హెల్ప్ చేస్తుందా, జగన్మోహన్ రెడ్డికి హెల్ప్ చేస్తుందా ఒక సందేహం వస్తుంది. మీరేమంటారు?
మొట్టమొదటగా రాష్ట్ర ప్రభుత్వం ధర్మారెడ్డి మాత్రమే టీటీడీఈఓగా ఉండాలి అని చెప్పని పట్టుబట్టి అతని డెప్యుటేషన్ పదే పదే ఎక్స్టెన్షన్కి ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తుంది అని చెప్పని అది ఆలోచించుకోవాలి మనం. అంటే ధర్మారెడ్డి ఈఓగా బాధ్యతలు చేపట్టక ముందు టీటీడీ నిర్వహణ జరగలేదా? లేదు రేపు ధర్మారెడ్డి రిటైర్ అయిపోతే అతని తర్వాత టీటీడీ నిర్వహణ జరగదా? లేదు తిరుపతి కొండ మీద ఉన్న శ్రీవారిని దర్శించుకోవటానికి భక్తులు వస్తారా? లేదు ఈ ధర్మారెడ్డిని చూడటానికి భక్తులు వస్తున్నారా? ఇవాళ ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉంది అని అంటే శ్రీవారి కన్నా కూడా ధర్మారెడ్డి కీలకం. అంతటి ప్రయారిటీ ఎందుకు ఇస్తుంది ప్రభుత్వం? అంటే టీటీడీని అద్భుతంగా మేనేజ్ చేస్తున్నారు, అక్కడ ప్రజలకి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చాలా అద్భుతమైన సర్వీసెస్ అందిస్తున్నారు, క్లీన్లీనెస్ చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పని ధర్మారెడ్డిని కాపాడుతున్నారా? లేదు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పనులని చాలా అద్భుతంగా చక్కబెట్టగలుగుతున్నారు అని చెప్పని, చాలా అద్భుతమైన లాబింగ్ చేయగలుగుతున్నారు అని చెప్పని, చాలా అద్భుతంగా ఢిల్లీ స్థాయిలో మంత్రాంగం నెరపగలుగుతున్నారు అని చెప్పని ధర్మారెడ్డిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారా? 100కి 100 పాళ్ళు రెండోదే కారణం అని చెప్పని వైసీపీ పార్టీకి తెలుసు, పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, పదే పదే ఎక్స్టెన్షన్ పొందుతున్న ధర్మారెడ్డికి తెలుసు, ఆ ఎక్స్టెన్షన్ ఇస్తున్న కేంద్ర ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు. తెలిసి తెలిసి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఇవాళ టీటీడీ లాంటి ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ ధార్మిక సంస్థకి పాలనా బాధ్యతలు నిర్వహించే ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉన్న అధికారి రాజకీయపరమైన ప్రలోభాలకి పాల్పడుతున్నాడు అని చెప్పని తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇది మొట్టమొదటగా సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడికి, సగటు శ్రీవారి భక్త కోటికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలైనా, పాలకులైనా, పార్టీ నాయకులైనా సరే ఖచ్చితంగా ఈ వివరణ ప్రజలకు ఇచ్చి తీరాలి. కానీ ఎవరే జరుగుతున్నది ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వ సర్వీస్ నుంచి ఏ అధికారైనా సరే రాష్ట్ర సర్వీస్కి రావాలి అని అంటే డెప్యుటేషన్ మీద ఆ రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు వారిని డెప్యుటేషన్ మీద ఇక్కడికి తీసుకోవాలి అని అంటే దానికి ఉన్న మ్యాక్సిమం టైం పీరియడ్ 6 years.
అవును.
6 సంవత్సరాల తర్వాత ఎంతటి కీలకమైన పదవుల్లో ఉన్నా, ఎంతటి కీలకమైన విధుల్లో ఉన్నా వారి డెప్యుటేషన్ ఫర్దర్గా ఎక్స్టెండ్ చేయడానికి వీల్లేదు. వారిని మళ్ళీ తిరిగి సెంట్రల్ పూల్కి పంపించేయాల్సిందే. ఇక్కడ ఒక కేసు రిఫరెన్స్ మాట్లాడుకుందాం మనం. మనకి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు నమోదైనప్పుడు, గాలి జనార్దన్ రెడ్డి గారు ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులు నమోదైనప్పుడు ఆ రోజు సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉన్న లక్ష్మీనారాయణ గారు, వారు మహారాష్ట్రకు సంబంధించిన మహారాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారి. వారిని సిబిఐలోకి తీసుకోవడం జరిగింది. సిబిఐలో 6 సంవత్సరాలు మాత్రమే టెన్యూర్ ఉంటుంది. 6 సంవత్సరాలు టెన్యూర్ దాటితే మళ్ళీ తిరిగి వాళ్ళ సొంత రాష్ట్రానికి సొంత క్యాడర్కి వెళ్ళిపోవాలి.
సొంత కేడర్కు వెళ్ళిపోవాలి.
లక్ష్మీనారాయణ గారు విచారణ చాలా వేగవంతంగా పూర్తి చేస్తున్న సందర్భంగా, విచారణ కీలక స్థాయిలో ఉండంగా, విచారణ ఇంకా లాజికల్ కంక్లూషన్కి రాకముందే వారు 6 సంవత్సరాల టెన్యూర్ పూర్తయింది. చాలా హై ప్రొఫైల్ కేసులు.
అవును
ఒక కర్ణాటకకి సంబంధించిన మాజీ మంత్రి, అతను 2 రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దును కూడా చెరిపేసి వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ పాల్పడ్డాడు అని చెప్పనే ఆరోపణ మీద అరెస్టు చేసి విచారణ జరుపుతున్న కేసు ఒకటి. రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకు, అప్పటికి ఎంపీ, అతను వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోచేశాడు అన్న ఆరోపణలతోటి కేసులు విచారణ జరుగుతూ ఉంది. ఇంతటి కీలకమైన కేసులు విచారణ జరుపుతున్న సదరు లక్ష్మీనారాయణ గారిని 6 సంవత్సరాల టెన్యూర్ పూర్తయింది అని చెప్పని, ఆ విచారణ పూర్తి కాకుండా కూడా వేరే వారితోటి ఆ విచారణ రీప్లేస్ చేసి ఆయన మళ్ళీ తిరిగి మహారాష్ట్ర క్యాడర్కి పంపించేశారు.
అవును. తమిళనాడు నుంచి అరుణాచలం అధికారి జేడీ లక్ష్మీనారాయణ స్థానంలో జేడీగా బాధ్యతలు స్వీకరించాడు.
అవును, అంటే ఇక్కడ ఏమర్థమైంది మనకి, 6 సంవత్సరాలు క్యాప్, దానికి ప్రయారిటీ ఇస్తారు. ఎంత కీలక స్టేజ్లో విచారణ జరుగుతున్నా సరే
అంటే లక్ష్మీనారాయణ విషయంలో కొంచెం ఎక్స్టెండ్ చేశారు, ఒక సంవత్సరం మళ్ళీ పొడిగించారని చెప్పేసి అంటే కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఆయన రిక్వెస్ట్ చేస్తే.
చేయలేదు, చేయలేదు. వారిని 6 సంవత్సరాలకి మహారాష్ట్రకి సరెండర్ చేసేసారు. మరి అంతటి స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అయ్యే కేంద్ర ప్రభుత్వం డెప్యుటేషన్ విషయంలో
అవును. ఆ తర్వాత అసలు జేడీగా ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి.
ధర్మారెడ్డి గారి విషయంలో మాత్రం గతంలో ఆయన డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేసేనాటికి ఆయనకు 6 సంవత్సరాల పీరియడ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయినా సరే ఇతన్ని ఎక్సెప్షనల్ కేసుగా, ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్న అధికారి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వ పెద్దలు కోరుకుంటున్న నాయకుడు కాబట్టి ఆయన మీద ఆప్యాయత, అనురాగం, మమకారం, అన్యోన్యత ఏమన్నా అనుకో, ఈయన అడిగారు, వాళ్ళు పాటించారు, దానికి ఆ ఎక్స్టెన్షన్ మంజూరు చేశారు. ఆయన మళ్ళీ ఇప్పుడు దాకా టీటీడీ ఈఓగా కొనసాగుతూ ఉన్నారు. ఇదే సందర్భంలో ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి స్థానిక శాసనసభ్యుడు. వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి ఇప్పుడు అక్కడ తిరుపతి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాడు, ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నుంచి. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి గారి ఎన్నికల ఎజెండాలో భాగంగా టీటీడీ వనరుల్ని దుర్వినియోగం చేస్తూ ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో పరిధి దాటి వందల కోట్ల రూపాయలు భూమన కరుణాకర్ రెడ్డి గారి ఎలక్షన్ ఎజెండా కోసం అని చెప్పని టీటీడీ నిధుల్ని అక్కడ జగన్ అంటే అభినయ్ రెడ్డి గారి గెలుపుకు దోహదం చేసే విధంగా అభివృద్ధి పనుల కోసం అని చెప్పని మంజూరు చేశారు అని చెప్పని తీవ్రమైన ఆరోపణలతోటి భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకుడు, TTD board member, former TTD board member Bhanu Prakash Reddy గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వర్ గారు ధర్మారెడ్డి గారిని ఈ స్థానం నుంచి కదిలించాలి, ధర్మారెడ్డి గారు టీటీడీ ఈఓ హోదాలో ఉండి వైసీపీ పార్టీ నాయకులకి ఎన్నికల్లో మైలేజ్ చేకూర్చే చర్యలు చేస్తున్నారు, ఆయన టీటీడీ ఉద్యోగిని ప్రభావితం చేసే కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు అని చెప్పని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, ఆ తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థే పోటీ చేస్తున్నారు వరప్రసాద్ గారు.
అవును.
తిరుపతి అసెంబ్లీ నుంచి కూటమి నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేస్తూ ఉన్నారు. తిరుపతి పార్లమెంట్ నుంచి వరప్రసాద్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. మరి ఇప్పుడు అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రయోజనాలకు వ్యతిరేకంగా, అక్కడ వైసీపీ పార్టీ నాయకుల ప్రయోజనాలకు అనుకూలంగా ఈ ధర్మారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పని ఇవాళ ఫిర్యాదు చేసింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వర్ గారు, స్థానిక నాయకుడు భానుప్రకాష్ రెడ్డి గారు. మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు పదే పదే కంప్లైంట్ రేజ్ చేస్తున్నాయి.
అవును.
అయినా సరే రాష్ట్ర శాఖ అధ్యక్షురాల హోదాలో ఒక ఫిర్యాదు చేస్తే దాన్ని కనీసం కేంద్ర ప్రభుత్వ పెద్దల పరిగణలోకి తీసుకోకుండా
అంటే ఈయన చర్యల వల్ల, ఈయన కార్యకలాపాల వల్ల ఇప్పుడు ఇటు జనసేన అభ్యర్థి తిరుపతి శాసనసభ స్థానానికి, తిరుపతి పార్లమెంటు స్థానానికి రెండింటికి ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారా?
100కి 100 రూపాయలు ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితిలో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈయన రాజకీయ ప్రేరేపిత కార్యకలాపాల్లో పాల్గొంటున్నాడు అన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆయన్ని విధుల నుంచి తప్పించాలి అని చెప్పని డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో తప్పించకపోగా ఈయన డెప్యుటేషన్ మే 14తో ముగుస్తుంది.
అంటే ఇది వ్యూహమే కదా. ఇప్పుడు వైసీపీ వ్యూహంలో ఈ ఇద్దరిని ఓడించాలనేటటువంటి కార్యక్రమం ఉంటుంది.
100కి 100 రూపాయలు.
దానికి ధర్మారెడ్డి సహాయం తీసుకుంటున్నారు.
అవును,
దానికి భారతీయ జనతా పార్టీ సహాయం చేస్తుందనేటటువంటి అనుమానం ఇప్పుడు కలుగుతుంది కదా.
ఇక్కడ జరుగుతున్నది ఏంటి, మే 14 తోటి అతని డెప్యుటేషన్ పీరియడ్ కంప్లీట్ అవుతుంది. ఈ కంప్లీట్ అవుతున్న సందర్భంగా అతను జూన్ 12 తారీఖు రిటైర్ అవుతా అంట.
June 12 July 12 retire అవుతా అంట.
2 నెలలు ఇంచుమించు.
అందుకోసం చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ ఈ ఎండాకాలం భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ భక్తుల తాకిడిని హ్యాండిల్ చెయ్యాలి అని అంటే ధర్మారెడ్డి గారు అయితే మాత్రమే సాధ్యపడుతుంది. అంటే మరి ధర్మారెడ్డి టీటీడీ ఈఓ అవ్వకముందు శ్రీవారి ఆలయం ఎలా తెలపోతా ఉండేదా? భక్తుల తాకిడి లేదా ఆ రోజున? ఆ రోజున్న ఈఓలు, ఆ రోజున్న అధికార వ్యవస్థ దాన్ని హ్యాండిల్ చేయలేదా?
అదే కదా.
లేదు రేపు జూలై 12 తారీఖు రిటైర్ అయిన తర్వాత భక్తుల తాకిడి ఉండదా? అంటే ఒక అసంబద్ధమైన కారణాలు సాగ్గా చూపిస్తా ఇతను కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ ఒక లేఖ రాసి ఇంకొక 6 వారాల పాటు ఇతని డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పని ఆయన కోరటం, ఆ కోరిందే తడవుగా కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ, మార్క్ my words, కేంద్ర రక్షణ శాఖ, ఎందుకంటున్నానంటే ఈ ధర్మారెడ్డి కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖకి సంబంధించిన ఎస్టేట్ ఆఫీసర్, ఇతని డెప్యుటేషన్ ఎక్స్టెండ్ చేసేది కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ. మొన్న వారం నాడు అనకాపల్లి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారి నామినేషన్ సందర్భంగా అక్కడికి విచ్చేసిన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవినీతి, అరాచకాలు, ఆక్రమణకు పాల్పడతా ఉంది, ఖచ్చితంగా రేపటి రోజున ఎన్నికల తర్వాత ఏర్పడే ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో విచారణ జరిపి అటువంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళందరినీ జైలుకు పంపిస్తామని చెప్పని కేంద్ర రక్షణ శాఖ మంత్రి హోదాలో ఒక గంభీరమైన ప్రకటన చేశారు.
రక్షణ శాఖ మంత్రి.
మరి అదే రక్షణ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ ధర్మారెడ్డి గారికి ఎక్స్టెన్షన్ ఇచ్చారు అని అంటే ఇది అధికారికంగా ఇచ్చిన ఉత్తర్వులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అంటే అక్కడ ఎన్నికల సభల్లో చేసిన ప్రసంగాలు ఏదో ఒకటే దానికే కన్ఫైన్ అవ్వాలి కదా. నిజంగానే వైసీపీ పార్టీ పట్ల రాజకీయ వైరుధ్యాన్ని ప్రదర్శించదలుచుకుంటే మీ అభ్యర్థుల గెలుపు కీలకంగా మీకు భావించున్నట్టయితే ప్రజాభిప్రాయం మీకు అనుకూలంగా మలుచుకోవాలి, ఇక్కడ ఎన్డీఏ పక్షాల ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగాలి అనే ఆలోచన మీకు ఉండున్నట్టయితే ఇవాళ వైసీపీ పార్టీకి చేదోడు వాదోడుగా ఉంటున్న అధికారులు, ఆ అధికారుల పైన చర్యలు తీసుకోకపోగా ఆ అధికారుల్ని యథావిధిగా కొనసాగించడానికి మీరు సహకారం అందించడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు, మే 13వ తారీఖు తోటి ఎన్నికలు ముగుస్తూ ఉన్నాయి, ఇక చాలు నాయన, ఈ 6 వారాలు నువ్వు ఢిల్లీకి వచ్చి పని చేసుకోమని చెప్పని చెప్పొచ్చు కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిందే తడవగా ఎక్స్టెన్షన్ అంటే పొడిగించారు? ఇక్కడే ప్రజల్లో వస్తున్న అనుమానాలు ఏంటి అంటే ఇక్కడ నేను పేరు ప్రస్తావించను కానీ నాకు ఈ మధ్య ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక టాప్ మోస్ట్ సీనియర్ నాయకులు ఒకరు నేనే కలిశాను. కలిసిన సందర్భంగా మా మధ్య వచ్చిన సంభాషణలో ఈ అలయన్సు వల్ల భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం వల్ల వనగూరబోతున్న ప్రయోజనాలు ఏంటి, ఇవి కొంచెం చర్చ వచ్చింది. వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఏంటి అంటే, ఈ అలయన్స్ కుదిరిన తర్వాత కూడా మాకు ఒక ప్రయోజనం కలిగితే జగన్మోహన్ రెడ్డికి 4 ప్రయోజనాలు చేకూరుతా ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ఇవాళ ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి అంటే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉండాలి. ఆ ఎమోషనల్ కనెక్టివిటీ ఉండాల్సిన దగ్గర ట్రస్ట్ వర్తి, నమ్మకం బలపడాలి. ఈ కూటమి ఖచ్చితంగా ఒకరి ప్రయోజనాలు ఒకరు కాపాడుకోవటానికి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవటానికి ఏర్పడిందన్న భావన మొట్టమొదటిగా ఈ కూటమిలో ఏర్పడాలి. అది ప్రజలకు నమ్మకం కలిగేయాలి. కానీ ఇవాళ రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న ఎవరితోటైతే ఎన్నికల్లో తలపడతా ఉన్నారో అతని ఆదేశాలు, అతని విజ్ఞప్తులే ఇప్పటికీ మన్నిస్తున్నారు, అతని నీ కోరికలనే ఇప్పటికీ శిరసావహిస్తున్నారు అన్న భావన ఇవాళ ప్రజల్లోకి వెళ్తుంటే ఎటువంటి సంకేతాలు ఇవ్వడం అవుతుంది? ఇది 6 భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు, 10 మంది అసెంబ్లీ అభ్యర్థుల గెలుపు మీద కూడా చాలా కీలకంగా ప్రభావం పడే ఆస్కారం ఉంది.
ఖచ్చితంగా.
ఎందుకనంటే నమ్మకం కోల్పోతే భారతీయ జనతా పార్టీ వల్ల తెలుగుదేశానికో జనసేనకో ట్రాన్స్ఫర్ అయ్యే ఓటు స్టేక్ పెద్దగా లేదు. కానీ వారి అభ్యర్థులు పోటీ చేస్తున్న దగ్గర వారు నెగ్గాలి అని అంటే ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఓటు ట్రాన్స్ఫర్ అయితేనే సాధ్యపడుతుంది అది. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు సిసలు పోరాటం చేస్తున్నాము అన్న భావన, నమ్మకం కలిగించాల్సిన దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఒక దరఖాస్తు ఎలా వస్తే అలా మేము ఆమోదిస్తున్నామన్న సంకేతం ప్రజలకు పంపించడం ద్వారా ఒక పక్క చీఫ్ సెక్రటరీని, డీజీపీని మార్చాలి అని చెప్పని పదే పదే రాష్ట్రంలోని అన్ని రాజకీయ పక్షాలు ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీతో కూడా కేంద్ర ప్రభుత్వాన్ని, ఎలక్షన్ కమిషన్ని అభ్యర్థిస్తున్నా కూడా అది పరిగణలోకి తీసుకోకుండా, ఇప్పటి వరకు దాని గురించి ఒక స్పష్టత ఇవ్వకుండా ధర్మారెడ్డిని కొనసాగించే నిర్ణయం తీసుకోవడం అనేది నూటికి నూరు పాళ్ళు అసంబద్ధం, అవగాహన రాహిత్యం. రాష్ట్రంలో కూటమి గెలుపు మీద ప్రభావం చూపే ఇటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఆమోదించడం అని అంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్థానిక అభ్యర్థుల గెలుపు అవకాశాలను వాళ్లే దెబ్బతీస్తున్నారు.